హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అయితే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. అందరికీ అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి. ఇప్పుడు ఈ పూజ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, ఈ వీడియోలో చూసేయండి. ఈ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అంటే ఇప్పుడు పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు అయితే చేసుకోవాలి. అప్పుడు ఆ శుక్రవారం రోజు ఏదైనా ఆటంకం వస్తే మిగతా శ్రావణమాసంలో శుక్రవారం రోజైనా చేసుకోవచ్చు ఈ వ్రతము. ఇంకా ఈ వ్రతం ఎలా చేసుకోవాలి సింపుల్గా అంటే మనకున్నంత స్థాయిలో సింపుల్గా చేసుకోవచ్చు. కలశం పెట్టుకొని ఇలా అమ్మవారికి చీర, 2 జాకెట్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ, పండ్లు, అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు చేసుకొని ఇంకా ముత్తైదులకి 5 మందికి తాంబూలం ఇచ్చి ఆ అమ్మవారి ఆశీర్వాదం అలాగే ఆ ముత్తైదుల ఆశీర్వాదం తీసుకొని చక్కగా అయితే అమ్మవారిని పూజ అయితే ఇలా చేసుకోవచ్చు. మనకున్నంతలో మనము వాళ్ళ ఇల్లు గొప్పగా చేసినారు, పూజ ఘనంగా చేసినారు, ఆ అమ్మవారు వాళ్ళ పూజలు అందుకొని ఆశీర్వాదం ఇస్తుంది అనే కాదు, అమ్మవారికి ఎలా చేసినా మనకు ఆశీర్వాదం ఎలా ఇస్తూనే ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలాగ మనము ఘనంగా చేయాల్సిన అవసరం లేదు, ఇలా సింపుల్గా చేసుకోండి మీకున్నంత స్థాయిలో.